నాలుగు ఒకట్ల నాలుగు,
నాలుగు ఒకటి నాలుగు,
నాలుగు రెళ్ళు ఎనిమిది,
నాలుగు రెండు ఎనిమిది,
నాలుగు మూళ్ళు పన్నెండు.
నాలుగు మూడు పన్నెండు.
రాసుకున్నారా? ఏంటమ్మా అక్కడే ఉండిపోయావు, రా కూర్చో. అక్కడ కూర్చో అమ్మా.
మాస్టర్ గారండి, నేను వీళ్ళ పక్కన కూర్చున్నానని మా నాన్నగారికి తెలిస్తే నన్ను తిడతారండి. వీళ్ళని వెళ్ళి ఆ మూల కూర్చోమనండి.
ఆ లెక్కలు తర్వాత చూసుకుందాం, ముందు ఈ లెక్కలు నేర్చుకో. కూర్చో. నాలుగు నాలుల పదహారు.
నాలుగు నాలుగు పదహారు.
ఏ అమ్మాయి, అక్కడి నుంచి లే. ఏ వినపడతలేదా? అక్కడి నుంచి లే. ఇదిగో పంతులయ్యా, నీ పద్ధతి నాకు నచ్చలేదు.
ఏమైందండి?
నువ్వేదో మా కులపోళ్ళకి చదువు చెప్తావు కదా అని ఇష్టం లేకపోయినా ఇల్లు ఇచ్చాం. నువ్వు చూస్తే ఈ తక్కువ జాతి వాళ్ళను మా వాళ్ళ పక్కన కూర్చోబెట్టావు. ఇదేం న్యాయమయ్యా?
చిన్నపిల్లలకు కూడా కులము జాతి అని నూరిపోస్తున్నారు. ఇది న్యాయమా అయ్యా?
ఇదిగో చూడు పంతులు, ఏది న్యాయమో ఏది అన్యాయమో నువ్వు చెప్తే మేము తెలుసుకునే తక్కువ స్థాయిలో మేము లేం. కానీ ముందే బయటకు పంపించు. ఏయ్ లేండి.
ఆగండమ్మా, మీరు కూర్చోండి, మీరేం భయపడకండి. అమ్మా వెళ్ళిపోకండి, కూర్చోండి.
ఇదిగో పంతులయ్యా, అనవసరంగా మర్యాద పోగొట్టుకుంటున్నావు. ఇది మేమిచ్చిన ఇల్లు. ఇక్కడ నువ్వు నీ కుటుంబం ఉండాలంటే ఈ పిల్లలు ఇక్కడికి రాకూడదు. అర్థమైందా?
నరసయ్య, మీ గూడెంలో మేము ఉండడానికి కొద్దిగా చోటు దొరుకుతుందా? దొరికేటట్టయితే కొంచెం సామాన్లు తీసుకెళ్ళడానికి సాయం చేయండి.
అంతకన్నా బాకీ ఏముందయ్యా? రావే, తొందరగా రా.
నేను వస్తున్నా, నువ్వు పదవయ్యా.
ఇదిగో పంతులయ్యా, ఆఖరిసారిగా చెప్తున్నా, మర్యాదగా ఇక్కడే ఉండి పిల్లలకి పాఠాలు చెప్పుకోండి. ఒక్కసారి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు మళ్ళీ ఇటు పక్క కూడా రాలేరు.
ఈ లెక్క మీరు చేయండి, మీరు చెప్పినట్టు ఇక్కడే ఉంటాను. పాపా ఇలా రా, సమాధానం రాయ్.
పాపా, వాళ్ళని ఏమంటారమ్మా?
పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు అంటారు.
రై, తమాషాగా ఉందా? ఎక్కువ మాట్లాడితే కాలు కిందేసి తొక్కుతా.
అలా చెయ్యాలి అంటే మీరు నన్ను ముట్టుకోవాలి, మీకే ఇబ్బంది. ప్రేమమ్మ, పిల్లల్ని తీసుకుని బయలుదేరు.
మా పిల్లల చదువు కోసం పెద్దవాళ్ళతో గొడవ పడి మరీ ఇక్కడికి వచ్చారయ్యా. నిజంగా మీరు దేవుడయ్యా.
వాళ్ళేం గొప్పోళ్ళు కాదు, నేను దేవుణ్ణి కాదు, మనమంతా మనుషులం.
మా కోసం ఇంత చేసిన మీకు మేమేం ఇచ్చుకోలేమయ్యా.
మీరేదో మాకిస్తారని మేమిక్కడికి రాలేదు. మేమే మీ పిల్లలకి చదువు ఇవ్వడానికొచ్చాం.
అది మా అదృష్టం తల్లి. రండి.